ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలాగున్న ప్రతిరోజు దేవుని వాగ్దానం వింటూ ఆశీర్వదింపబడుతున్నారు. నేను ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తున్నది, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. హల్లెలూయా. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నిక లేని వాడు బలమైన జనమగునంట. ఎన్నిక లేని వారంటే ఎవరండి? తృణీకరింపబడిన వారు, ఒకటే ఉన్నవారు. ఈ రెండు కేటగిరీలో మనం మాట్లాడుకోవచ్చు. ఎన్నిక లేని వారంటే ఒకరు దూరపరచడం, ఇంకో కేటగిరీలో వాళ్ళే దూరపరచుకోవడం. ఎన్నిక లేని వారు ఎలాగా ఏర్పడతారనంటే, మనం ఎప్పుడైతే ఒకరిని మనం దూరపరుచుకుంటామో, ఒక ఎవరు వద్దని అనుకుంటా ఒకటే అయిపోతాం. ఒకటే అయినప్పుడు వారెవ్వరు మనల్ని ఎన్నుకోరు. మనం దూరంగా ఉన్నప్పుడు వారెవరు మనల్ని పిలవరు, మనతో ఎవరు మాట్లాడరు. ఇంకొకటి, మనల్ని మనమే దూరపరచుకోవడం. అంటే మనమే దూరపరచుకుంటాం అందరినీ, వారొద్దు, వీళ్ళొద్దు, వాళ్ళొద్దు, వీళ్ళొద్దు, వీళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో ఉండకూడదు, ఇలాగా వీళ్ళతో ఇలాగ ఉండకూడదు అని అంటూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తున్నది ఎన్నిక లేని వారంటే అలాగ రెండు కేటగిరీలో మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఎన్నిక లేని వారు బలమైన జనం అవుతారంట. బలమైన జనం ఎలాగవుతారు? ఎన్నిక లేని వారంటే ఎవరండి? ఎన్నిక లేని వారంటే మనుషుల చేత తృణీకరింపబడిన వారేమో. దేవుడు ఎవరిని ఎన్నిక లేని వారుగా చూడ్డు. అందరూ దేవునికి కావాలి, అందరూ దేవుడు దేవుడు చెప్పినట్టు వినాలి, అందరూ దేవుని మార్గంలో నడవాలి, అందరూ దేవునికి ఇష్టంగా ఉండాలి. వారిని దేవుడు తన బిడ్డలుగా మార్చుకుంటాడు, దేవుడు తన బిడ్డలుగా పిలుచుకుంటాడు. కానీ ఇక్కడ మనం గమనిస్తే వాక్యంలో ఎన్నిక లేని వారంట గొప్ప జనం అవుతారంట, బహుజనం అవుతారంట, బలమైన జనం అవుతారంట. అంటే ఎన్నిక లేని వారికి చిన్న మంద ఉండొచ్చేమో, చిన్న గుంపు ఉండొచ్చేమో, ఆ తర్వాత బలం లేకపోవచ్చేమో మనుషుల మధ్యలో, ఇంకా సహాయం లేకపోవచ్చేమో, నిస్సహాయ స్థితిలో ఉంటారేమో, అందరూ ఉండి ఎవరు లేని స్థితి, ఎవరు లేకపోయినా అందరూ ఉండే స్థితి కూడా ఉండొచ్చు. చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా ఈ మాటకి. అలాగన బలమైన జనం అవుతారని అంటే వాళ్ళు ఎవ్వరు లేరు, వాళ్ళు బలమైన జనం అవుతారనంట. అంటే గొప్ప జనంగా మారుతారు, గొప్ప బలముగా మారుతారు. ఇంకా జనం అని అంటే బలము, స్వాస్థ్యము, బిడ్డలు, కుటుంబము, ఆస్తి, అంతస్తు, ఆ బలమైన జనంలో ఇవన్నీ పేర్లు అంటూ వస్తూ ఉంటుంది. గమనించండి, ఎవరైతే ఎన్నిక లేని వారు ఉంటారో వారు ఖచ్చితంగా బలమైన జనం అవుతారు, బలమైన వారుగా మారుతారు, బలమైన ఒక పర్సన్గా మారుతారు. బలం బలమైన ఒక హృదయాన్ని దేవుడు ఇస్తాడు, బలమైన తలంపుని దేవుడు ఇస్తాడు, బలమైన స్థితిని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకడు వెయ్యి మందిని కొడితే ఇద్దరు పదివేల మందిని కొడతాడంట. అలాగున మనం ఇక్కడ గమనిస్తే ఒక్కడు ఎన్నిక లేని వాడుకుంటే అతని ద్వారా దేవుడు బలమైన జనముగా చేస్తాడు, బలమైన పాత్రగా దేవుడు వాడుకుంటాడు. ఒకవేళ ఎన్నిక లేని పాత్ర మీరు దేవుని చేత ఎన్నుకోబడిన వారు, ఎన్నిక లేని మనిషి దేవుని చేత ఎన్నుకోబడిన మనిషిగా మనం మారుతాం. ఎందుకంటే మనుషులు మనం తృణీకరించవచ్చు, దేవుడు మనల్ని తృణీకరించడు. మనుషులు మనల్ని వద్దనుకోవచ్చు, దేవుడు మనల్ని వద్దన్నాడు. అందుకనే దేవుడు అంటున్న మాట, ఎన్నిక లేని వారు బలమైన జనుము అవుతారు. ఈ దినాన మీరు ఆ పరిస్థితులు ఉన్నారేమో, దేవుడు మీతో ఈ దినాన మాట్లాడుతున్న మాట, ఎన్నిక లేని వారు బలమైన జనముగా మారును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తోత్రం దేవా, ఈ వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి, ఎన్నిక లేని వారమయ్యా మమ్మల్ని ఎన్నుకున్న రీతిని బట్టి స్తోత్రం, మమ్మల్ని ఏర్పరచుకున్న రీతిని బట్టి స్తోత్రం. బలమైన జనముగా మమ్మల్ని మార్చుకున్నారు, దాన్ని బట్టి మీకు వందనం చెల్లిస్తున్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని మీరు అందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. ఎన్నిక లేని వారు బలమైన జనమవుతారు. మమ్మల్ని బలమైన జనముగా మార్చి నడిపించమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah.